హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని అనుకుంటున్నాను. నిన్న వీడియోలో బాప కార్యక్రమం జరిగింది కదా, పెట్టాను కదండి. మా బంధువులందరినీ కేకేసాం, అందరూ బాగానే వచ్చారు. చక్కగా మనస్ఫూర్తిగా తిని ఇంటికైతే వచ్చారండి. అలాగే బావ కూడా పడిపోయాడు కదా, బావను కూడా పరామర్శించారండి. అయితే బావే బంధువుల్ని నా ఏ బంధువుల్ని కూడా కేకేసాను. బావే బంధువులు వచ్చారు, నా ఏ బంధువులు కూడా వచ్చారండి. అన్నయ్య, అక్క, చిన్నాన్న, చిన్నమ్మ, వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చారండి. సో మా నాన్న, మా నాన్న తర్వాత మా చిన్నాన్న, తర్వాత మా అత్తగారు, తర్వాత చనిపోయింది మా బాప, చిన్న బాప తెలుసు కదండి. అయితే మా చిన్నాన్నకి నలుగురు ఆడవాళ్ళండి. పెద్ద అక్క, రెండో అక్క, మూడో అక్క, నాలుగో అక్క. పెద్ద అక్క, రెండో అక్క వాళ్ళ బా భర్తలు తీసుకుని అయితే వచ్చారు. మూడో అక్క, నాలుగో అక్క అయితే వాళ్ళ భర్త, ఒక భర్త అయితే లేడు. లాస్ట్ అక్క వాళ్ళ ఆయన అయితే రాలేదండి, పని ఉందని. పెద్దన్ని కూడా వచ్చాడండి. పెద్దన్ని గురుండి చెప్తూనే ఉంటాను కదా అంటాను పాటు. అన్నయ్యకైతే కిడ్నీలు రాళ్ళు ఉన్నాయి. వాడికి మొన్న ఆపరేషన్ అయింది. అయినా సరే పాపం మొన్న చనిపోయినప్పుడు రాలేకపోయాను అని అని ఇప్పుడైతే వచ్చాడు. చనిపోయినప్పుడు అయితే పెద్ద వదిన వాళ్ళ పెద్ద పిల్లోడు అయితే వచ్చారండి. ఈరోజు ఇంకా పెద్ద అన్నయ్య వచ్చాడు. వస్తే నన్ను చూశాడు, బావని చూశాడు. ఎలాగున్నారమ్మ అన్నారు. బాగానే ఉన్నామన్నయ్య అని అన్నాము. నువ్వు ఎందుకు వచ్చావు అన్నయ్య, వదిన రాకపోయావంటే, పర్లేదులే అమ్మ, మొన్న అసలు రాలేకపోయాను కదా తల్లి, అందుకనే ఈ రోజు అయితే వచ్చానమ్మ, పర్లేదులే, చిన్న బండి మీద వచ్చాను, నాకేం ఇబ్బంది ఏం కలగలేదు అని అని చెప్పాడండి. బావని పలకరించాడు, మమ్మల్ని కూడా పలకరించి బాగానే చూసుకున్నాడు మా అన్నయ్య. అలాగే అక్క కూడా వచ్చిందండి. అన్నయ్య తర్వాత అక్క, అక్క అలా ఆయన కూడా వచ్చారు. అయితే నేను అక్కనే పరిచయం చేశాను. బావేమో కొంచెం బయటకైతే వెళ్ళారంట. అక్క భోంచేసి చాలాసేపు అయితే కూర్చుంది. రమేష్కి కూడా అలా జరగడం చాలా బాధాకరంగా వచ్చింది అని అందండి. పర్లేదులే అక్క, మరి ఏం చేస్తాం, అదంతా దేవుని చిత్తం, ఇంకా నయ్యం ఎక్కువ ప్రమాదం అయితే జరగలేదు అయ్యి అని చాలాసేపు అయితే బాధపడ్డదండి. ఇక నాకు తల్లి లేదు, ఇంకా అక్క ఏది జరిగినా నేను ఆమెకు చెప్పుకుంటాను, నాకు ఏది జరిగినా ఆమె చెప్పుకుంటుంది. అయితే చిన్న అన్నయ్య అయితే రాలేదండి. ఎందుకంటే మొన్న అయితే వచ్చాడు, ఈరోజు రా ఎందుకు రాలేదంటే చిన్నన్నయ్యకి బండి తోలడం అయితే రాదు. ఇంకా బస్సులు ఆటోలు మారుకుంటూ రావాలంటే చాలా ఇబ్బందిగా నాకైతే తెలియడం వచ్చింది. ఎప్పుడూ వచ్చాను కదా, మొన్న అంటే చిన్ననాడు పిల్లోడు తీసుకొచ్చాడు బండి మీద, అప్పుడు వచ్చాను. ఏమనుకోవద్దని ఫోన్ చేసి అయితే ముందుగానే చెప్పాడండి. పర్లేదులే అన్నయ్య. ఇప్పుడు దాకా నేను పరిచయం చేసింది మా నాన్న బంధువులండి. మా నాన్న, మా చిన్నాన్న, మా అత్తగారు, మా చిన్న అత్తగారు అండి. నలుగురు ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు. మీకు మరొక వీడియోలో మా మామగారి తరపు బంధువులను కూడా మీకు పరిచయం చేస్తానండి. మా మామగారు, మా చిన్న మామగారు, మా చిన్న మామగారు ముగ్గురండి. మా మామగారికి వచ్చేసి ముగ్గురు మగపిల్లలండి, తెలుసు కదా, పెద్ద బావ, బావ, మా మరిది గారు. అలాగే మా చిన్న అత్తగారి పిల్లలు ఉన్నారు కదండి, ఆడబిడ్డలు, వాళ్ళు కూడా ఇంకా మా సంతానం లెక్కేనండి. ఎందుకంటే మా మా అత్తగారికి ఆడపిల్లలు లేరు కాబట్టి ఇంకా మా అత్తగారే పెంచింది వాళ్ళని.
అయితే మా మామగారికి వచ్చేసి ఇద్దరు అన్నదమ్ములు కదండి. మా మామగారు పెద్దోడు, రెండో వాడు ఏమో సుబ్బారావు అండి మామగారు. ఒక ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలు వాళ్ళకే. మూడో మామగారు వచ్చేసి యాకోబు అండి. ఆయన గారు అయితే చనిపోయారు. ఆయన గారికి కూడా ఒక మగపిల్లడు, ఒక ఆడపిల్ల అండి. వాళ్ళు కూడా మీకు మరొక వీడియోలోనైతే వాళ్ళని పరిచయం చేసి చూపిస్తానండి. చూస్తూనే ఉండండి వీడియో.
అని చెప్పానా? నీకు డీటెయిల్గా చెప్పాను.
బాగుందమ్మా.
చిన్నమ్మలో పెద్ద కూతురు పెద్దల్లుడండి. హాయ్ చెప్పమంటే చెప్తున్నారు అక్క బావ. మూడో అక్క మూడో బావ అండి. రెండో అక్క అండి, భర్త అయితే లేడు అక్కకి. లాస్ట్ అక్క నాలుగో అక్క, వాళ్ళ ఆయన గారు అయితే రాలేదు, కొంచెం పని ఉంది నాగారు. అక్కడ మళ్ళీ కూర్చుని నేను మళ్ళీ హాయ్ చెప్తాను చిన్న. పెద్దన్ని కూడా వచ్చాడండి. నాకైతే కొంచెం బాధలో ఉన్నా సరే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా పెద్దన్నయ్య మా అక్క కూడా వచ్చారు. బావకాలం జరిగిందని చాలా బాధపడిపోయాడు. మా అన్నయ్య కూడా బాగోదండి, మీకు చెప్తూనే ఉంటాను కదా, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, మొన్నే ఆపరేషన్ చేశారని చెప్పాను కదండి మొన్న. మా పెద్దన్నయ్య నా వీడియోలు చూస్తా కానీ పాపం వీడికి పెద్ద సెల్ లేదండి, చిన్న సెల్లే. అందుకనే నా వీడియోలు అయితే చూడలేడు వీడు. ఎందుకంటే పిల్లలు కొన్ని కానీ వాళ్ళు పనులకి వెళ్ళిపోతారండి, వీడికి దాకైతే రాదు. మా పెద్దన్నయ్య అండి, మా పెద్దన్నయ్య తర్వాత చూపించాను కదండి మా అక్క, తర్వాత చిన్నన్నయ్య మీకు తెలుసు కదండి, ఆ తర్వాత నేను. మా మేనత్త కార్యక్రమానికి, చిన్న మేనత్త కార్యక్రమానికి మా అక్క కూడా వచ్చిందండి. మా అన్నయ్య మా పెద్దన్నయ్య కూడా వచ్చాడు. చిన్నన్నయ్య అయితే ఇంకా రాలేదు ప్రస్తుతానికి. మా అక్క అన్నం తినేసింది, వెళ్ళిపోతావు అయితే. మా అక్క అయితే వెళ్ళిపోద్దండి ఇప్పుడు, జంగారెడ్డి కూడా వెళ్ళాలి కదా. భావన కూడా చూసింది, పరామర్శించింది. ఇంకా లేట్ అయిపోతుంది చిన్న గోపాలపురం ఆటోలో అయితే దొరుకుతలేదని అంటుందండి. మా అక్క అయితే ఇప్పుడు బయలుదేరిపోద్ది. ఇంకా మేము ఆ భోజనాలు కాడ అవన్నీ చూసుకోవాలి, ఎందుకంటే బావ అంత లెక్క నడవలేడు కాబట్టి మా మరిది గారు, మా బావగారు, మా ఆడపడుచులు మేమే చూసుకోవాలి అక్కడ. సరే అక్క అయితే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు బ్లాగ్స్.